హైదరాబాద్ నాంపల్లి ఎగ్జిబిషన్ మైదానంలో చేప ప్రసాదం పంపిణీ ప్రశాంతంగా ముగిసింది. దేశం నలుమూలల నుంచి ఉబ్బసం, శ్వాసకోశ వ్యాధిగ్రస్తులు భారీగా తరలివచ్చారు. డెబ్బై ఐదు వేల టోకెన్ల వరకు అమ్ముడుపోయాయి. పోలీసులు పటిష్ట ప్రణాళికతో కార్యక్రమం విజయవంతంగా పూర్తయింది.
మృగశిర కార్తె సందర్భంగా బత్తిన సోదరులు హైదరాబాద్ నాంపల్లి ఎగ్జిబిషన్ మైదానంలో చేపట్టిన చేప ప్రసాదం పంపిణీ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తయింది. ముప్పై రెండు ప్రత్యేక కౌంటర్లలో ఉబ్బసం, శ్వాసకోశ వ్యాధిగ్రస్తులకు చేప ప్రసాదం మింగించారు. పదిహేను వందల మంది పోలీసులు, పదకొండు వందల మంది స్వచ్ఛంద కార్యకర్తలు విధులు నిర్వహించారు. నూట డెబ్బై ఏళ్లుగా బత్తిన కుటుంబం నిర్విఘ్నంగా ఈ పంపిణీ చేస్తోంది. దేశం నలుమూలల నుంచి తరలివచ్చిన చిన్న పెద్ద చేప ప్రసాదం స్వీకరించారు.
ले लिया। हाँ जी, हमें और हमारे हस्बैंड दोनों को, और ये हमारी बहन है और ये हमारी भांजी है, हम सबको थी तो हम लोग लेने आए थे।
हाँ हाँ दवा ले ली। हाँ, फर्स्ट हाँ फर्स्ट टाइम हैदराबाद घूमने का भी फर्स्ट टाइम है और ये दवा फर्स्ट टाइम मिली है।
ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేయడం వల్ల తోపులాటలకు తావు లేకుండా వచ్చిన వారు వచ్చినట్లే నేరుగా వెళ్లి చేప ప్రసాదం స్వీకరించారు. పోలీస్ కంట్రోల్ రూమ్ ద్వారా ఎప్పటికప్పుడు శాంతి భద్రతలు పర్యవేక్షించారు. హైదరాబాద్ మెట్రో వాటర్ బోర్డు ఆధ్వర్యంలో అధికారులు రెండున్నర లక్షలకు పైగా మంచినీటి ప్యాకెట్లు సరఫరా చేశారు. ఉత్తర భారత్ నాగరిక్ సంఘ్, అగర్వాల్ సేవాదళ్ లాంటి స్వచ్ఛంద సంస్థలు భోజనం, మంచినీరు, మజ్జిగ అందించాయి.
ఇక్కడ ఇంత ముందు చేయించుకున్నాం, మళ్ళీ ఇప్పుడు కూడా వచ్చాం. ఆయాసం కొంచెం తగ్గింది చాలా వరకు. పోయినసరికి ఈసారికి చాలా రిలీఫ్ ఉంది, చాలా బెటర్.
సో ఇక్కడే ఉంటాం కాబట్టి కొంచెం ఆ శ్వాసకోశ వ్యాధులకు సంబంధించి వేసుకుంటే బెనిఫిట్ అని చెప్పేసి చాలా ఛానల్స్లో అండ్ పాంప్లెట్స్లో న్యూస్లో చూశాను. సో మేము ఆస్తమాతో బాధపడుతున్నాం, అందుకని చెప్పి తీసుకొని వచ్చాను ఎర్లీ మార్నింగ్. చేప బతికుండగానే దాంట్లో మందు పెట్టి వేసారండి, మింగేసాము.
చేప మందు గురించి గత నేను పదిహేను ఏళ్ళ నుంచి ఎంచుకుంటున్నాను. మళ్ళీ మయంగా పదేళ్ళు మానేశాను. మానేసాక ఆవేశం ఫుల్గా వస్తుంది ఇప్పుడు. అప్పుడు నాకు బాగా తగ్గిపోయింది. అది వేసుకున్న తర్వాత నాకు బాగా నయమైపోయింది. నేను ఫ్రిడ్జ్ వాటరు, సిగరెట్, ఏసీ రూమ్లో కూర్చున్నా నాకు ఎటువంటిది లేదు. నాకు ఇంత ముందు బాగా తగ్గింది.
వచ్చిన ప్రతి ఒక్కరికి చేప ప్రసాదం అందించగలిగామని బత్తిని హరినాథ్ గౌడ్ వెల్లడించారు. నాంపల్లి ఎగ్జిబిషన్ మైదానంలో ఈ కార్యక్రమం ముగిసినా తమ సోదరుల ఇళ్లలో మరో మూడు రోజులు ఈ కార్యక్రమం కొనసాగుతుందని వెల్లడించారు.
ప్రోగ్రాం చాలా సక్సెస్ఫుల్ గా జరిగింది. ఇరవై నాలుగు గంటల వరకు కూడా ముప్పై మూడు కౌంటర్లలో కూడా రాత్రి పన్నెండింటి వరకు ముప్పై మూడు కౌంటర్లలో కిక్కిరిసి ప్రజలు వచ్చినారు. అప్పుడు అందరికీ కూడా సరిపోయింది. దీని తర్వాత మా ఐదుగురు అన్నదమ్ములు ఎవరుందో అక్కడ కూడా ఇవన్నీ కూడా ఇయ్యడం మొదలు పెడుతుంది. అక్కడ దూద్బోలి, ఇక్కడ మా కవాడిగూడ ఇంట్లో, మన కూకుట్బెల్లిలో, వనస్థలిపురంలో ఇవన్నీ కూడా ఇది చేస్తుంటాము. దాన్ని అన్ని జాగాలలో కూడా ఇది అవుతుంది.
చేప ప్రసాదం పంపిణీ కార్యక్రమం ప్రశాంతంగా ముగియడంతో పోలీసులు ఊపిరి పీల్చుకున్నారు.